మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
ఈ గ్రామములో ఊరు చివర ఉన్న బంగళాలో 6 నెలల క్రితం స్నేహితులతో వెళ్ళిన రాజేష్ అనే వ్యక్తి మరణించాడు.
మా టాయిలెట్ వస్తుంది, సైడ్కి ఆపుతారా?
సరేరా, ఆపుతా.
లా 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 లా.
అక్క, తమ్ముడు ఇంకా రాలేదేంటి?
అదే రాలేదేంటి?
కిరణ్, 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 కిరణ్.
ఎస్పీ గారు, good morning.
Good morning president గారు.
గారు, ఈ ఊరి బంగ్లాలో అబ్బాయి ఒకడు కనిపించకుండా పోయాడు. ఆ విషయం కంప్లైంట్ ఇవ్వడమైనది. దాని తాలూకా రిపోర్టు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
మీకేంటో తెలియజేస్తున్నాం.
ఓకే.
డిఎస్పికి ఫోన్ చేశాను. క్రైమ్ సీన్ తాలూకా శాంపుల్స్ కలెక్ట్ చేసుకొని మీకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
కేసు ఫాస్ట్గా క్లోజ్ చేసి దాని తాలూకా రిపోర్ట్స్ వెంటనే పంపించండి.
ఎస్పీ గారు, క్రైమ్ సీన్లో ఉన్నాను. ఓకే సార్, దగ్గరుండి శాంపిల్స్ అన్నీ తీసుకుంటాను.
ఇక్కడే చనిపోయాడు రాజేష్.
లెగరా.
ఎంత లెక్కరా?
10,000.
మీ దాంట్లో ఇంకెవరు లేరురా?
పల్లకీలా వస్తాడు, పుల్ల గర్జిస్తాడు, మన హీరో స్టైల్తో ఎంట్రీ.
గురు, మనోడు 10,000 ఓడిపోయాడు గురు.
నిజమా?
అవును.
ఎంత లెక్కరా?
చూడగానే చీకటి కరిగిపోద్ది, చిలిపి
దమ్ముంటే గెలిచి చూపించరా.
దమ్మా.
నవ్వుతో హృదయం మరిగిపోద్ది. జబర్దస్త్ ధైర్యం, మస్తు స్టామినా, వచ్చాడు హీరో మన లేటెస్ట్ సెన్సేషన్.
నాతో ఆడితే మా వాళ్ళతో ఆడినట్టే, పదరా.
వాకింగ్ స్టెప్పులో వజ్రం మెరిసేలా, క్లౌడ్స్ ఫ్లాష్ లో గగనం పంపేలా, స్నేహం కాదు శత్రువుకి సెక్కై, ఫైటింగ్ లో ఫైర్, స్టైల్ లో ఫ్లై, స్టైల్ తో ఎంట్రీ, స్వాగ్ తో సెట్రీ, దుమ్ము లేపే జోష్ తో సిటీ, పల్లకిలా వస్తాడు, పుల్ల గర్జిస్తాడు, మన హీరో స్టైల్ తో ఎంట్రీ. చూడగానే చీకటి కరిగిపోద్ది, చిలిపి నవ్వుతో హృదయం మరిగిపోద్ది. జబర్దస్త్ ధైర్యం, మస్తు స్టామినా, వచ్చాడు హీరో మన లేటెస్ట్ సెన్సేషన్. వాకింగ్ స్టెప్పులో వజ్రం మెరిసేలా, క్లౌడ్స్ ఫ్లాష్ లో గగనం వంపేలా, స్నేహం కాదు శత్రువుకి సెక్కై, ఫైటింగ్ లో ఫైర్, స్టైల్ లో ఫ్లై, వాకింగ్ స్టెప్పులో వజ్రం మెరిసేలా, క్లౌడ్స్ ఫ్లాష్ లో గగనం వంపేలా, స్నేహం కాదు శత్రువుకి సిక్కై, ఫైటింగ్ లో ఫైర్, స్టైల్ లో ఫ్లై, స్టైల్ తో ఎంట్రీ, స్వాగ్ తో సెట్రీ, దుమ్ము లేపే జోష్ తో సిటీ, పల్లకిలా వస్తాడు, పుల్ల గర్జిస్తాడు, మన హీరో స్టైల్ తో ఎంట్రీ.
సార్, ఎయిర్ చాంబర్ దొరికింది సార్.
హలో ప్రెసిడెంట్ గారు, డెడ్ బాడీ శాంపిల్స్ మ్యాచ్ అవ్వలేదు, ఓకేనా?
రాజు, రాజు, రాజేష్ గారి కేసు తెలిసిందా?
రాజేష్ గడి కేసా? ఏమైంది?
ఆడు శాంపిల్స్ మ్యాచ్ అవ్వడం లేదట, కేసు పెండింగ్లో ఉందంటున్నారు.
రాజేష్ గారి చావుకి కారణం ఏదైనా ఉండొచ్చు. మనతో ఉండేవాడు, మనలా ఉండేవాడు ఇప్పుడు మనతో లేడు. మన ఊరోళ్ళు చనిపోతాక మనం ముందుకొచ్చి ఏదో ఒకటి చేస్తాం. అలాంటిది మనోడు చనిపోయాడు. దీనికి ఖచ్చితంగా పరిష్కారం అంటూ తీసుకురావాలి. నా దగ్గర ఇంకో మార్గం అంటూ ఉంది.
ఏంటది?
మాంత్రిక శక్తితో దీనికి పరిష్కారం తెప్పించవచ్చు.
నాకు ముసలాయన తెలుసు, అతనికి మాంత్రికుడు ఎవరో కూడా తెలుసు ఉంటుంది. ఒకసారి వెళ్దాం అతని దగ్గరికి.
సరే. ఎక్కడ్రా తాత?
ఈ టైంకి ఇక్కడికి రావాలరా, ఇంకా రాలేదు. అది అది వస్తున్నారు.
తాత బాగున్నారా? భోజనం అయిందా? తాత మీతో చిన్న అవసరం పడ్డది తాత.
తాత, అప్పుడు దయ్యాలు భూతాలు వదిలించి ఒక మాంత్రికుడు ఉండు కదా, అతను ఉన్నారా ఇప్పుడు?
అయ్యా చెప్తానయ్యా, ఆయన కోసం మీకేం అవసరమయ్యా?
తాత, మాతో ఉండే రాజేష్ అనే వ్యక్తి చనిపోయాడు తాత. అతని కోసం పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయించాం. ఎటువంటి ఆధారం దొరకలేదు. మాంత్రిక శక్తితో దీనికి పరిష్కారం దొరుకుతుందని మీ దగ్గరికి వచ్చాం తాత.
ఊర్లో ఒక మాంత్రికుడు 50 సంవత్సరాల క్రితం ఉండేవాడు. ఎటువంటి దుష్ట శక్తులకైనా సరే వెళ్ళగొట్టేవాడు. అటు
తాత, అతను ఎలా ఉంటాడు? అతని ఫోటో ఏమైనా ఉందా?
అయ్యా, ఇటు ఆయన ఉందయ్యా.
ఎక్కడుంటారు తాత?
మన ఊరికి 500 కిలోమీటర్ల దూరంలో గాఢాంధకారమైనటువంటి అడవిలో మధ్యన ఉన్నాడు.
అక్కడికి ఎలాగైనా వెళ్ళాలి తాత. వేరే మార్గం ఏమైనా ఉందా?
అయ్యా, ఆయన రెండు కొండల మధ్యలో ఉంటాడు. చాలా విపరీతమైన ఘోరమైన భయంకరాలు ఉంటాయి. మీరు వెళ్ళలేరు, ఆయన వెళ్ళకండి.
లేదు తాత, మా స్నేహితుడి కోసం ఖచ్చితంగా వెళ్ళాలి తాత. మేము వెళ్తాం.
వెళ్ళకండి అయ్యా. అయ్యా.
అరే, ఇంకో మార్గం అంటూ మనకు లేదురా. ఎలాగైనా సరే వెళ్ళాలి. ఈరోజు నైట్ కల్లా బయలుదేరుతున్నాం.
ఇంత దూరం వచ్చేసాం, ఒక మనిషి లేదు, ఒక కొట్టు కూడా లేదు. ఆ? మనం ఎక్కడ తింటాం, ఎక్కడ పడుకుంటాం రా? ఒకసారి మ్యాప్లో చూడు.
అరే నెట్ కూడా రావట్లేదు. ఏ అడవిలోకి వచ్చామేంటో. 300 కిలోమీటర్లు వచ్చాంరా, మిగిలింది 200 కిలోమీటర్లు మాత్రమే. తిరిగి మాంత్రికుడితోటే వెళ్దాం, ఎలా అయినా సరే. పదండి.
కష్టమైపోద్దేమోరా.
వస్తున్నా. రావాలి రావాలి.
ఈ టైంలో అట్టెళ్ళొద్దయ్యా, చీకటి పడితే ఆ అడవిలోన చాలా క్రూరమైన జంతువులు ఉంటాయి.
మా ఊరాయన ఇక్కడే మాంత్రికుడు ఉంటాడని చెప్పాడు తాత, మీకేమైనా తెలుసా?
అవును బాబు, అతను ఈ రెండు కొండల మధ్యనే ఉంటాడు. ఏకువజామున ఘోర తపస్సులో ఉంటాడు.
మనకి చెప్పింది తాత ఈ రెండు కొండల మధ్యనే. నైట్ ఎక్కడ స్టే చేద్దాం, చాలా భయంకరంగా ఉంది. తాత ఏం చెప్పాడో గుర్తున్నది కదా, నైట్ వెళ్ళకండి, చాలా భయంకరాలు ఎదుర్కొంటారని.
ఆ, అవును.
అవును.
మరి పొద్దున్న దాకా వెయిట్ చేద్దామా?
ఆ, సరే రండి.
సరే.
అరే నవరు కావట్లేదురా, భయం వేస్తుంది.
అరే భయపడకరా, మన ఫ్రెండ్ కోసం వచ్చి ఒక్క నైట్ స్టే చేద్దాం, ఎల్లుండికల్లా వెళ్ళిపోదాం. ఒక్క నైట్.
సరే, ఈరోజు నైట్ ఆ చెట్టు దగ్గర స్టే చేద్దాం. రేపు మార్నింగ్ మాంత్రికుడి కోసం వెతుకుదాం.
అరే కుమార్, నీకు సౌండ్ ఏదైనా వినిపిస్తుందా?
అవును, నీకు వినిపిస్తుందా?
లేదురా. లేదురా.
సౌండ్ వస్తుంది.
అదే సౌండ్.
ఓంకారికే చండికే రుద్రరూపిణి అశుద్ధ చేతన వాతాత్మ పిశాచి నిర్గమయ స్వశరీరం నాశముగా బంధయామి మాయా తంత్రము చేత గచ్చ గచ్చ శ్మశానస్థలే శాశ్వత మౌనమే నీ శాసనము. ఓంకారికే చండికే రుద్రరూపిణి అశుద్ధ చేతన వాతాత్మ పిశాచి నిర్గమయ స్వశరీరం నాశముగా బంధయామి మాయా తంత్రము చేత గచ్చ గచ్చ శ్మశానస్థలే శాశ్వత మౌనమే నీ శాసనము. ఓంకారికే చండికే రుద్రరూపిణి అశుద్ధ చేతన వాతాత్మ పిశాచి నిర్గమయ స్వశరీరం నాశముగా బంధయామి మాయా తంత్రము చేత గచ్చ గచ్చ శ్మశానస్థలే శాశ్వత మౌనమే నీ శాసనము.
నన్ను అన్యాయంగా చంపారు కదరా.
ఏం కావాలి? ఎందుకు వచ్చావు? ఏం కావాలి?
నేను జనాలకి మంచి చేద్దామనేసి వచ్చాను, కానీ నన్ను అన్యాయంగా చంపేశారు.
ఎవరు?
ఎగ్జామ్స్ అయిపోయింది, ఫైనల్ ఇయర్ అయిపోయింది, ఇంకేంటి?
అంతే అన్న, మళ్ళీ ఫైనల్ ఇయర్ కూడా అయిపోయింది. ఏంటి జాబ్ వెతకాలి, కోర్సెస్ ఏటో చేయాలి. ఇంకా నువ్వేం చేయాలనుకుంటున్నావు అన్న?
చదువుకోవడానికి పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు చదివించడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే నేను చదివే చదువు నలుగురికి ఉపయోగపడాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళు చదివే చదువు కూడా నలుగురికి ఉపయోగపడాలి. ఉచిత చదువు ఇటువంటిది ఏదైనా ఒకటి సహాయం చేయాలని అనుకుంటున్నాను.
ఏంటి బాగున్నారా? ఏంటి విషయం?
సార్ బాగున్నాను సార్.
మీ యొక్క ఉచిత విద్య ఐడియా నాకు చాలా బాగా నచ్చింది. ఈ ఊరి ప్రెసిడెంట్గా మీకు ఎటువంటి సహాయ సహకారాలు అందించడానికి నేను ఎల్లప్పుడూ మీ వెనక ఉంటాను. మీ ఫైల్ ఇవ్వండి, నేను ఫైల్ చూసి నేను సంతకం పెట్టేసి మీకు ఇస్తాను.
ఈ సంవత్సరం మన కాలేజీలో ఎంతమంది పిల్లలు జాయిన్ అయ్యారు? బిజినెస్ ఎలా నడుస్తుంది? ఏంది స్వామి, బాగున్నావా?
సార్ బాగున్నాను. నేను రుద్ర సార్, బాగున్నారా? నేను ఒక మంచి పని చేస్తున్నాను, మీ సహాయం కోరి వచ్చాను.
ఈ మధ్యనే నీ గురించి నాకు బాగా తెలిసింది.
నేను మంచి కోరి ముందడుగు వేస్తున్నాను, దానికి మీ సహకారం ఉండాలనేసి నేను వచ్చాను.
ఏం దిలీప్, ఈ 5 సంవత్సరాలైన బిజినెస్ నడుస్తుంది కదా, సంవత్సరంకి ఎంత టర్న్ ఓవర్ అవుతుంది?
సంవత్సరానికి దాదాపు 50 లక్షల వరకు అవుతుంది.
పోపో స్వామి, ఆ వ్యవహారం మేము చూసుకుంటాం పో. హలో అవి, నీకు ఫోటో సెండ్ చేస్తాను. ఆడు నా బిజినెస్ కి బొక్కేడుతున్నాడు, ఆడికి మర్డర్ చేసేయాల.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
హలో, ఈరోజు ఆడ పని అయిపోయింది. ఈరోజు ఆడ పని అయిపోయింది మామ, పేమెంట్ రెడీ చేసుకో.
నిజం కనుకనా మందంటే ముందు ఎనగలేదన్నా ఈ మందు.
ఓకే.
నన్ను చంపిన ప్రతి ఒక్కరిని సమాధిలో పూడ్చి వేస్తా.
మృగశిర నక్షత్రంలో జన్మించు, నీకు ఆత్మధైర్యాలు ఆవాహిస్తాయి. కాబట్టి తాయెత్తు ఎటువంటి పరిస్థితిలో తీయరాదు.
మన ఊరికి మంచి చేద్దాం అనుకున్న స్వామి చనిపోయాడు. మన స్నేహితుడు రాజేష్ చనిపోయాడు. మన ఊరోళ్ళేంటి పట్టించుకోరేంటి మామ? ఇలాగైతే ఈదికి 10 శవాలు, ఊరికి 100 శవాల లెక్క ఏమైనా కావచ్చు.
బాధపడకు మామ, నువ్వే అలా అంటే ఎలా?
ప్రతి 9 సంవత్సరాలకు వచ్చే పండగ మామ ఇది. ప్రతి ఒక్క ఇంట్లోనూ ఆనందంగా ఉన్నారు.
ఉమ్.
ఈ పండగలు అయిపోయిన తర్వాత దీని గురించి పెద్దవాళ్ళతో మాట్లాడితే బాగుంటుందేమో.
ఈ 9 రోజులు ఊరుకు పెట్టిన దుష్ట శక్తులు ఎలా అయితే అంతమవుతాయో, ప్రతి యుగంలో ధర్మమే గెలుస్తుందంటారు కదా, ఆ ధర్మంకి వ్యతిరేకంగా వెళ్ళిన వాడిని ఎలా అయినా అంతం చేస్తా.
ధర్మం నిలిచెనే, అసురుల దుశ్శక్తి నశించెనే.
వీలైతే దీన్ని కూడా ఆయుధంగా మార్చుకుంటా. మామ, నాకెందుకో డ్యాన్స్ చేయాలనిపిస్తుందిరా.
డ్యాన్స్ ఏంటి మామ, ఇది మనం ఏదైనా చేయొచ్చు. ఇది మన టైము, దేవుడికి ఆశంతపరచాలి.
ధర్మం నిలిచెనే, అసురుల దుశ్శక్తి నశించెనే. దైవాశక్తి పుటమే నరునికి రక్షణ కలిగెనే. వేడిన వేదము జ్వాలై పెరిగెనే, విజయ దుందుభినాదం వినిపించెనే. ఆ అంధకారంలో వెలుగు ప్రసరించెనే, ఆ దైవం చేతి వేలలో అగ్ని వెలిగెనే. ముగింపు ధర్మమే శ్వాస, దైవమే బలం, విజయమే సత్యం, శక్తి మది బొమ్మం. ధర్మమే శ్వాస, దైవమే బలం, విజయమే సత్యం, శక్తి మది బొమ్మం.
స్వామి ఆత్మకి శాంతి కలిగింది. ఈ కథలో అర్థం ఏమిటంటే ధర్మం వైపు అడుగులు వేసే వాళ్ళకి ప్రకృతి సహకరిస్తుంది.
ఈ మూవీని మేము తీయడానికి చాలా కష్టపడ్డాం. వీలైతే మీ సపోర్ట్ని లైక్, షేర్, కామెంట్ ద్వారా తెలియజేయండి. వీలైతే మీకు తెలిసిన హర్రర్ రిలేటెడ్ స్టోరీ ఏమైనా ఉంటే షేర్ చేయండి. ఆ స్టోరీ మీద మనం హర్రర్ బేస్డ్ మూవీ తీద్దాం. ఇలాంటి మరిన్ని ఫిలిమ్స్ కోసం మన కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి.
జ్వాలై పెరిగెనే విజయ దుందుభినాదం వేడిన వేగము జ్వాలై పెరిగెనే.
Roll camera, action. Roll camera, action.